హాయ్ అండి, welcome to my channel Bharadwaj lifestyles. చాలా రోజులైంది వీడియో చేయక. నా బతుకమ్మ షాపింగ్ అయితే స్టార్ట్ అయింది. మీరందరూ షాపింగ్ చేశారా చేశారా లేదా అనేది కామెంట్లో కామెంట్ చేసేయండి. సరే, నేను కొన్న శారీస్ అయితే మీకు చూపించాలని వీడియో అయితే స్టార్ట్ చేశాను. వన్ బై వన్ చూసేద్దాం. ఓన్లీ నేను టూ శారీస్ అయితే తీసుకున్నాను బతుకమ్మ కానీ. మంచి లైలాన్ కలర్ అండి ఇది. మష్రూమ్ సిల్క్, మష్రూమ్ సిల్క్ అని ఇప్పుడు కొత్తగా వస్తుంది కదా, ఎలిఫెంట్ బార్డర్ తోటి. ఆల్రెడీ నేను సంజయ్ దగ్గర తీసుకున్న ఈ శారీ నేను షార్ట్ పోస్ట్ చేశానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తనకి కాల్ చేసి తీసుకోవచ్చు. మంచి క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇట్లా డియర్స్ ఎలిఫెంట్స్ వచ్చింది. బ్లౌజ్ అయితే ఇదండి, సెల్ఫ్ బ్లౌజే వచ్చింది, సెల్ఫ్ కలర్ బూటా వచ్చింది. రిచ్ పళ్ళు అయితే వచ్చిందండి. ఇది పళ్ళు, మంచి కలర్. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే చెక్ చేయండి. నెక్స్ట్ శారీ వచ్చి జంగిల్ థీమ్ శారీ అండి. ఇది మంచి దీన్ని ఏమంటారు, జామున్ కలర్ చూడొచ్చు మీరు. క్వాలిటీ అయితే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. బతుకమ్మ కోసం అని తీసుకున్న ఈ శారీ అయితే నేను. శారీ మొత్తం ఎలా ఉందనేది చూసేద్దాం. పళ్ళు, బార్డర్ ఇలా మునియా వచ్చిందండి. ఇది బూటా, శారీ కలరే బ్లౌజు, కాకపోతే బూటా వచ్చింది. మనం మంచి బ్లౌజ్ ఏదైనా పేరప్ చేస్తే చాలా బాగుంటుంది. ఇవి నేను దసరా కోసం తీసుకున్న శారీస్. I hope video మీకు నచ్చింది అనుకుంటా. వీడియో కనుక నచ్చితే please like, share, subscribe my channel Bharadwaj lifestyles. Thank you for watching.